నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దినారు ప్రపంచవ్యాప్తంగా అత్యంత బలమైన కరెన్సీ అని అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ యొక్క కరెన్సీ గురించి చాలా మంది అయితే 270, 272 రూపాయలు అయితే మన ఇండియన్ రూపీస్ లో ఇప్పుడు దినారు ఉంది. అలాగే మిడిల్ ఈస్ట్ ఎకానమీ తాజా రిపోర్టు ప్రకారం కువైట్ దినారు అనేక కారణాల వల్ల ప్రపంచంలోనే అత్యంత విలువైన కరెన్సీగా ప్రసిద్ధి చెందిందని చెప్పి, ముఖ్యంగా స్థిరమైన కువైట్ ఆర్థిక వ్యవస్థ, పెద్ద చమురు ఎగుమతులు మరియు స్థిరమైన మారకం రేటుతో ఉన్నాయని చెప్పేసి, తక్కువ అస్థిరత మరియు రాజకీయ స్థిరత్వం దేశానికి విదేశీ పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉన్నాయి. అలాగే కువైట్ సెంట్రల్ బ్యాంకు విధించిన కఠినమైన రూల్స్ కానీ, నియమాలు కానీ, పర్యవేక్షణ కానీ కువైట్ దినార్ రేటును బలపరుస్తూ ఉన్నాయని చెప్పి, ప్రపంచవ్యాప్తంగా 2024వ సంవత్సరంలో కూడా మళ్లీ కువైట్ కరెన్సీ ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచిందని చెప్పేసి, మామూలుగా ప్రపంచంలో మనం చూసుకుంటే డాలర్ అయితే బలమైన కరెన్సీ అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ యొక్క డాలర్ కూడా ఒక దినార్ రేటును, అలాగే ఆ యొక్క డాలర్తో కూడా ఒక దినార్ను కొనుగోలు చేయాలంటే $3.5 గాని ఇస్తే గాని ఒక దినారు రాదని చెప్పేసి విశ్లేషకులు తెలుపుతూ ఉన్నారు. వరుసగా మళ్ళీ 2024వ సంవత్సరంలో కువైట్ దినారు రేటు ప్రపంచవ్యాప్తంగా అగ్రస్థానంలో కొనసాగుతూ ఉందని చెప్పి మిడిల్ ఈస్ట్ ఎకానమీ తాజా రిపోర్టు వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.